చెప్పండి.
నిన్న తాగొచ్చిండండి. తాగొచ్చి ఒంటి మధ్యాహ్నం దాకా ఉన్నాడు. పిల్లల్ని బడికాడ వదిలేసి వెళ్ళి తాగి వచ్చిండు. తాగి వచ్చేసరికి విలేకరులు వచ్చారు. విలేకరులు సార్లు వచ్చారు. వచ్చి అడిగారు. అడిగితే ఏం సమాధానం చెప్పలేదండి. అసలు అసలు ఒక్క మాట కూడా అనలేదు. అనుకోకుండా మళ్ళీ మా వాళ్ళు వచ్చి మాట్లాడారు.
క్వశ్చన్ అడుగు, క్వశ్చన్.
మాట్లాడినా కూడా అసలు ఏం మాట్లాడలేదు సార్ కూడా.
మళ్ళీ ఈ రోజు అక్క ఈ
ఈ రోజు కూడా తాగే వచ్చిండండి. తాగే వచ్చిండు కానీ అసలు పిల్లగాళ్ళకి బడి అన్నదే తెలియదు. అసలు ఆడటమే కానీ అసలు బయటికి వెళ్ళటాన్ని కానీ రా లోనకు రావట్లేదు.
ఆయన పేరేంటిది?
అట్లుండు సున్నం కాంతారావు.
నా పేరు కొండా కౌశిక్. నేను సిపిఐఎంఎల్ ప్రజాపంథా పార్టీ మండల కార్యదర్శిని. మండలంలో ఉన్నటువంటి చింతగుప్ప గ్రామంలో గ్రామంలో ఉన్నటువంటి స్కూల్లో చదువు బోధిస్తున్నటువంటి ఉపాధ్యాయులు మద్యం సేవించి స్కూల్కు రావడం చాలా దుర్మార్గమైనటువంటి విషయం. ఈ సంఘటన నిన్న అనగా జరిగింది. అయితే ఈ రోజు కూడా నిన్న జరిగింది. మీడియా మిత్రులు కూడా దీనికి సంబంధించి వార్తలు కూడా రాయడం జరిగింది. అది అది అలా ఉండగానే ఈ రోజు మళ్ళీ మరుసటి రోజు కూడా ఈ రోజు కూడా మద్యాన్ని సేవించి రావడం చాలా దుర్మార్గమైనటువంటి విషయం. ఇలాంటి పిల్లలకి ఉన్నత స్థాయిలో చేర్చాల్సినటువంటి ఉపాధ్యాయుల్ని, ఈ పిల్లల భవిష్యత్తును మొత్తం తీర్చిదిద్దాల్సినటువంటి ఉపాధ్యాయులు ఇలా మద్యం సేవించి రావడం పిల్లల భవిష్యత్తు ఎలా మంచి అంటే పిల్లల భవిష్యత్తుని ఎలా తీర్చిదిద్దుతారని చెప్పి ఈ సందర్భంగా మేము అడుగుతా ఉన్నాం. ఇదే ఈ ఇలాంటి అసమర్థత కలిగినటువంటి ఉపాధ్యాయులను తక్షణమే సస్పెండ్ చేయాలని, ఎవరైతే సమర్థత కలిగినటువంటి ఉపాధ్యాయులను ఇక్కడ నియమించి ఆ విధంగా పిల్లల భవిష్యత్తుకు తోడ్పడాలని చెప్పి మా సంబంధిత అధికారులను మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. లేని యెడల ఇలాంటి పునరా మళ్ళీ ఇలాంటి సంఘటనలు పునరావృతం కాకుండా ఖచ్చితంగా చర్యలు తీసుకోవాలని చెప్పి సంబంధిత అధికారులను మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. లేని యెడల ఖచ్చితంగా మా పార్టీ ఆధ్వర్యంలో పిల్లల తల్లిదండ్రులు మొత్తం ఐక్యం చేసి ఉద్యమ బాట పడతామని కూడా ఈ సందర్భంగా మేము తెలియజేస్తా ఉన్నాం.